Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను ప్రసాద్. అరెస్టు భయంతో ఆటోలో తిరుగుతున్న మాజీ మంత్రి. ఇంతకీ ఎవరా మాజీ మంత్రి ఏంటి అంటే, గత ప్రభుత్వ హయాంలో మంత్రులుగా చేసిన వాళ్ళందరూ కూడా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఎవరిపైన ఏ రోజు ఏ కేసు వస్తుందా, ఎప్పుడు నోటీసులు వస్తాయా, ఎవరిపైన అరెస్టు వారెంట్ జారీ అయిద్దా అనేది అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళందరికీ ఆ పరిస్థితి ఏంటి అంటే, ఒకళ్ళుగా ఇద్దరుగా చాలామంది ఉన్నారు. అందులో ప్రముఖంగా ఇప్పుడు ప్రధానంగా మనం మాట్లాడుకునేది ఒకరి గురించే, నెల్లూరుకు సంబంధించిన మాజీ మంత్రి Kakani Govardhan Reddy. ఆయన పైన లుకౌట్ నోటీసులు కూడా జారీ అయ్యాయి. ఆ జారీ అయ్యి కూడా ఎంతకాలం అవుతుందో తెలుసా? సుమారుగా నెల రోజుల పైన అయింది. మరి ఆయన ఎక్కడున్నాడు అని అంటే ఎవరికి అంత చిక్కట్లా. మరి ఆయన అంత అండర్ గ్రౌండ్లోకి ఎలా వెళ్ళిపోగలిగాడు? ఇంటెలిజెన్స్ శాఖ ఏం చేస్తుంది ఏంటి? అయితే ఆయన బెంగళూరులో ఎవరో ఉన్నతాధికారుల ఇంట్లో ఉన్నారు అన్నట్లుగా వాళ్ళు ఎవరో షెల్టర్ ఇచ్చారట. మరి మొత్తానికి ఆ ఇన్ఫర్మేషను లీక్ అవుతుంది అనే భయంతో కావచ్చు, లీక్ అయిపోయింది అనే ఆందోళన కావచ్చు, ఇక అక్కడి నుంచి మకాం మార్చేశారట. సో చివరికి ఏంటి అంటే కమ్యూనికేషన్ కోసం ఫోన్ కూడా ఎక్కడ వాడట్లేదట. సో ఫోన్ వాడితే ఇది ఎక్కడ దొరికిపోతామా ఏంటా అని. ఇప్పుడు తాజాగా ఈ అంశం ఎలా బయటపడింది అని అంటే, హైదరాబాదులోని ఒక ఆటో డ్రైవర్ ఫోన్ కాల్ నుంచి తన ఇంట్లోని కుటుంబ సభ్యులకి చేసి మాట్లాడి, సరే నేను బాగానే ఉన్నానని చెప్పి మామూలుగా మాట్లాడుకుంటారు కదా, సో ఈ మంచి చెడులు మాట్లాడుకున్నారు, పెట్టేశారు, అయిపోయింది. ఇక ఆయన తర్వాత ఇటు వెళ్ళిపోయాడు తెలియదు. ఇంతకీ ఆ మాట్లాడింది మాజీ మంత్రి అన్న సంగతి ఆ ఆటో వ్యక్తికి కూడా తెలియదట. సో అతనికి ఏమంత పెద్ద నాలెడ్జ్ ఉందో లేదో తెలీదు, లేకపోతే తెలిసినా కానీ ఈ విధంగా చెప్తున్నారు. ఆయన మాట్లాడి ఇదంతా జరిగిన తర్వాత ఇప్పుడుకో మొత్తానికి పోలీసులు ట్రేస్ అవుట్ చేశారు. సో ఆటో ఆయన అదుపులోకి తీసుకుంటే ఆయన చెప్పాడు, నాకేం తెలుసండి ఇట్లా ఇట్లా అది అని చెప్పేసి అన్నాడు. సో ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు తెలియట్లా. ఎందుకు తెలియట్లేదు? ఇంటెలిజెన్స్ వైఫల్యమా ఏంటి? అయితే ఇక్కడ చాలా విచిత్రమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నాడు ఈ Kakani Govardhan Reddy. ఆయన అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, ఆ మంత్రిగా ఉన్న సమయంలో ఎక్కడ ఎవరెవరికి ఎంతమందికో లబ్ధి చేకూర్చాడో ఏమో, మరి మొత్తానికి వాళ్ళెవరూ కూడా ఇప్పుడు దగ్గరికి రానియటానికి కూడా ఆలోచిస్తున్నారట. మళ్ళీ ఎందుకంటే వాళ్ళు కూడా ఇరుక్కుపోతారేమో అని చెప్పేసి. అంతే కదా, సర్వసాధారణంగా ఏంటి అంటే ఎవరికైనా ఇప్పుడు ఆ పరిస్థితుల్లో ఉన్నారు అని అంటే ఏదో అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు కాబట్టి ఆ పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మనం ఎందుకు ఇరుక్కోవటం అని చెప్పేసి. సో ఇక్కడ దాంతోపాటుగా ఈయన ఎక్కడ ఈ పోలీసులకు సంబంధించిన వ్యవహారాలు ఎందుకు పట్టుకోలేకపోతున్నారు అనే అనుమానం ఏంటి అంటే, ఈయన అధికారంలో ఉన్న సమయంలో చాలామంది పోలీసు అధికారులకు లబ్ధి చేకూర్చేలాగా చేశారు కాబట్టి ఆ ఉప్పు తిన్న విశ్వాసంతో ఈయనకి ఎక్కడికక్కడ ఇన్ఫర్మేషన్ లీక్ చేయటం, అంటే పోలీసులే ఇన్ఫార్మర్లుగా పనిచేస్తున్నారు Kakani Govardhan Reddy కి. సో ఎవరు అడుగులు ఎటు పడబోతున్నాయి, ఎప్పుడు ఎటు రాబోతున్నారు ఏంటి అనేది ముందుగానే వాళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ లీక్ చేయటం వల్లనే ఈయన ఈ విధంగా తప్పించుకొని తిరుగుతున్నాడు అని చెప్పేసి అంటున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? పెద్ద పెద్ద టెర్రరిస్టులనే ఎక్కడెక్కడ ఉన్నా సరే ఈజీగా ఐడెంటిఫై చేస్తున్న ఈ రోజుల్లో ఒక సాదాసీదా మాజీ ముఖ్య సారీ మాజీ మంత్రి ఆయన. సో ఆయనకు సంబంధించిన అడుగుజాడలు ఎక్కడ ఉన్నాయి, ఆయన ఎటు వెళ్తున్నాడు ఏంటి అనేది కూడా పసిగట్టలేకపోతుంటే ఇదేనా మన పోలీస్ సత్తా అని అని చెప్పేసి అనుకోవాల్సిన పరిస్థితి. సో ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు ఆయన ఆల్రెడీ కేసుకు సంబంధించిన అంశాలు హైకోర్టుకు వెళ్ళారు, ఈ క్వార్ట్జ్ కుంభకోణానికి సంబంధించి. అదేమైంది, హైకోర్టు కుదరదు అని చెప్పేసి అంది. సో అందు గురించి ఇప్పుడు ఆయన బెయిల్ వచ్చేంత వరకు కూడా ఈ విధంగా కనపడకుండా తిరుగుతూ ఉండాలా. అలాగే ఆయన పైన మరో ఎస్సీ ఎస్టీ కేసు కూడా ఉంది, దానికి సంబంధించి ఆ తీర్పు రిజర్వ్ అయింది. సో అది కూడా రావాలి. ఈ నేపథ్యంలో ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళ పరిస్థితి ఎట్లాగుందో మనం చూసాం కదా. సో ఆ పరిస్థితుల్లో తన తాను ఊహించేసుకొని వామ్మో చాలా గడ్డుగా ఉంది అని చెప్పేసి ఈ విధంగా మనకు తప్పించుకునే ప్రయత్నాలు చేసుకోవడానికి ఇప్పుడు చాలా ఛానల్స్ ఉంటాయి కదా, పోలీసుల ద్వారానో లేకపోతే ఇంకొక ఇన్ఫార్మర్ ద్వారానో ఇంకొకరి ద్వారానో. సో వాళ్ళు ఇప్పుడు డబ్బులకి ఏం తక్కువ లేవుగా ఆ సమయంలో వీళ్ళు ప్రతి దాంట్లో కూడా ఇప్పుడు అంతెందుకు ఆ క్వార్ట్జ్, సిలికా వీటిల్లోనే లైమ్ స్టోన్ వాటిల్లోనే బీభత్సంగా కోటాను కోట్లు మింగేశారు అని చెప్పేసి అప్పట్లోనే చాలా వార్తా కథనాలు. సో అటువంటి వాళ్ళు ఏంది ఇప్పుడు పది కోట్లు ఇరవై కోట్లు ఖర్చు పెట్టేశారు అనుకోండి, వీళ్ళు సేఫ్గా ఉంటారుగా. సో డబ్బుకి లోకం దాసోహం అన్నట్లుగా ఇప్పుడు పోలీసుల వ్యవహార శైలి కూడా తీవ్రమైన అనుమానాలకు తావిస్తుంది. ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు మరి ఈజీగా ట్రేస్ అవుట్ చేయొచ్చు, టెక్నాలజీ బ్రహ్మాండంగా ఉంది, మరి ఆయన ఆయన పట్టుకోలేకపోతున్నారు అంటే ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇదే Kakani Govardhan Reddy ఏం మాట్లాడాడండి? జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఏదైతే పోలీసుల్ని సప్త సముద్రాల అవతల ఉన్న బట్టలు ఊడదీస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ సమయంలో మాట్లాడిన వెంటనే ఇదే Kakani Govardhan Reddy కూడా ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడాడు. సో అప్పటికి ఆయన పైన ఇంకా కేసు రిజిస్టర్ అవ్వలా. ఆయన ఏమన్నాడు, పోలీసులను గుడ్డలు ఊడదీసి నిలబెట్టేస్తాను, అది ఇది సప్త సముద్రాల అవతల ఉన్న ఎక్కడ వదిలేది లేదు అని చెప్పేసి అన్నారు. అంటే పోలీసుల పట్ల ఏ విధంగా వీళ్ళు ఉన్నారు అంటే రేపు మరలా అధికారంలోకి వస్తే వాళ్ళు కాదు వీళ్ళు కాదు ఎవరినైనా ఇచ్చేస్తాం, ఎవరైనా సరే అధికారంలోకి వస్తే ప్రజలకు మంచి చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెబుతారు. వీళ్ళు మాత్రం అలా కాదు, వాళ్ళని అద్దు చూస్తాం, వీళ్ళని తాట తీస్తాం అని చెప్పేసి చెప్పే పరిస్థితులు కనపడతా ఉన్నాయి. సో ఇప్పుడు కేసు నమోదైంది. నమోదైతే మరి ఇప్పుడు అదే పోలీసులు ఏం చేయాలి ఇంకా? ఇప్పుడు పోలీసులు వాళ్ళ దగ్గర పవర్ ఉంది, ఆధారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి అప్పుడు వాళ్ళు ఏ రకంగా బిహేవ్ చేయాలి? కానీ పోలీసుల్ని ఎక్కడికెక్కడ చూస్తే వాళ్ళు మాటలు పడుతున్నారు కానీ తిరిగి ఆ యాక్షన్ మాత్రం జరగట్లా. ఎందుకు అర్థం కావట్లా. ఇప్పుడు ఖచ్చితంగా ఒక సామాన్యుడు ఎవరైనా సరే అలా మాట్లాడారనుకోండి ఏం చేస్తారు? ఇమీడియట్గా లోపల లోపలేసి కుళ్ళబొడుతారు. ఇప్పుడు Kakani Govardhan Reddy లోపలేసి ఏదో చెయ్యాలని కాదు దాని ఉద్దేశం, ఆయన అవినీతి చేశారు, అక్రమాలు చేశారు అని చెప్పేసి ఆధారాలు బలంగా దొరికినాయి అని చెప్పేసి ఏడీ అధికారులు ఎదుగుతున్నా కానీ దొరకట్లేదు అని అని చెప్పేసి అంటా ఉంటే ఇక దీనిని బట్టి ఏం చెప్పాలో చూడండి. సో ఖచ్చితంగా దీనిపైన హోంమంత్రి గారు అనిత గారు కావచ్చు, డీజీపీ గారు కావచ్చు, కొంచెం అఫ్కోర్స్ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. అటు చెన్నై, బెంగళూరు, ఇటు హైదరాబాదు, అలా పలు రాష్ట్రాలకు సంబంధించిన రాజధానులు అక్కడక్కడక్కడక్కడ వెతుకులాడుతూ ఉన్నారట. కానీ ఆయన జాడ మాత్రం ఇంకా దొరకలా.
సో ఈ నేపథ్యంలో ఒకవేళ దొరికితే ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది ఉన్నారు కదా లోపల. సో పైగా సా పక్కాగా సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఆల్రెడీ మద్యం స్కామ్కి సంబంధించిన దాంట్లో కూడా ఈయన ప్రమేయం కూడా ఎంతో కొంత ఉంది అన్నట్లుగా వార్తా కథనాలు కానీ ఇంకా బలంగా చెప్పలేకపోతున్నారు. కానీ ఆ క్వాడ్స్ కుంభకోణం మాత్రం పర్ఫెక్ట్ అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా ఆయన దగ్గర ఉన్న చాలా ఆధారాలు చూపించారు అప్పట్లో. సో ఇదిగో ఇలా జరిగింది, అలా జరిగింది. అంతెందుకు కొంతమంది ఈ ట్రాన్స్జెండర్స్ ద్వారా ఆ విధంగా ఆయన దీక్ష చేస్తుంటే ఆయన పైన దాడికి కూడా పంపించారు ఆయన. సో అట్లాంటి పరిస్థితులు క్రియేట్ చేశారు అప్పుడు ఆయన నియోజకవర్గం, సర్వేపల్లి నియోజకవర్గంలో కావచ్చు, అట్లాగే ఆ నెల్లూరు జిల్లాలో కావచ్చు, ఎక్కడైనా సరే. సో ఆ కోర్టులో డాక్యుమెంట్స్ చోరీ కేసు ఒకటి ఉందా? సో ఇలా అనేక కేసులు ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి బయటపడుతూనే ఉంటాయి. ముందు ఆయన అదుపులోకి తీసుకుంటే ఇక ఆ తర్వాత కేసులకు సంబంధించిన అంశాలు బయట పెట్టచ్చు. కానీ ఇక్కడ ఆయన మాత్రం బాగా నెట్వర్క్ మెయింటైన్ చేసుకుంటున్నారు అని చెప్పేసి అనుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఇదే చంద్రబాబు నాయుడు గారికి ఏమో ఇమీడియట్గా పోలీసులు వచ్చేసి అరెస్ట్ చేశారు, తీసుకెళ్ళిపోయారు, నో నోటీసెస్, నథింగ్, ఏమి లేవు. పైగా ఆయన మాజీ సీఎం, గవర్నర్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి, సెక్షన్ సెవెంటీన్ ఏ అప్లికబుల్ అవుతుంది, ఏమి లేవు, డైరెక్ట్గా తీసుకెళ్ళిపోయారు. కానీ ఇక్కడ ఒక మాజీ మంత్రిని కూడా అరెస్టు చేయలేకపోతుంది ప్రస్తుత ప్రభుత్వం. ఇది లోపం ఎక్కడుంది అనేది కూడా ప్రభుత్వ పెద్దలు ఆలోచించుకోవాలి. అలా ఆలోచించుకోకుండా ఇప్పుడు చూస్తున్నారులే చేస్తున్నారులే అని చెప్పేసి అనుకుని మనం ఏకాడికి ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తున్నాము, రాజధాని అంటున్నారు, పోలవరం అంటున్నారు, ఈ రకంగా వాటి గురించి మాత్రమే చూసుకుంటే వాటితో పాటుగా ఇక్కడ అవినీతి చేసిన వాళ్ళని వదిలేశారనుకోండి, అది కూడా పెద్ద నేరమే అవుతుంది. సో అవినీతి చేయటం ఎంత నేరమో, అవినీతి చేసిన వాళ్ళని వదిలేసి వదిలేస్తున్నారంటే పూర్తిగా వదిలేశారని కాదులేండి, ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయండి. ఎంతకాలం జరుగుతాయి ప్రయత్నాలు? నెల రోజుల ఆయన పైన లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. అటువంటి వ్యక్తి ఎక్కడున్నాడో ఏంటో ట్రేస్ అవుట్ చేయలేకపోతున్నారు అని అంటే, సో ఆ లోపం ఎక్కడుంది జాప్యానికి అనేది మాత్రం ఖచ్చితంగా మరి పోలీసు ఉన్నతాధికారులు దీనిపైన స్పెషల్ ఫోకస్ పెట్టి ఖచ్చితంగా అటువంటి వ్యక్తుల్ని అరెస్టు చేస్తే వీలైనంత త్వరగా ఆ యొక్క సాక్ష్యాధారాలు ఎట్లాగ ఉన్నాయి కాబట్టి ఇక ముందు ముందు ఇంకా ఎటువంటి అంశాలు ఉన్నాయి, ఏ కేసులు ఉన్నాయి అనేది కూడా బయటకు తోడొచ్చు. వాళ్ళ విచారణలో ఎటువంటి వాస్తవాలు చెబుతున్నారు అనేది కూడా ప్రజలకు తెలియజేయచ్చు. అలా కాని క్రమంలో కొంత అయితే మాత్రం ఆ పోలీసుల వ్యవస్థ పైనే అనుమానాలు పడవలసిన పరిస్థితి అయితే నెలకొంది. ఇది మొత్తానికి Kakani Govardhan Reddy ప్రస్తుత సిచ్యువేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆటోల్లో తిరుగుతున్న మాజీ మంత్రి Kakani Govardhan Reddy మరి ఆయన పోలీసులు ఎందుకు పట్టుకోలేకపోతున్నారు అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.